ఈ రోజున కరీంనగర్ బిఆర్ఎస్ పార్టీ మైనారిటీ సీనియర్ నాయకులు మలిదశ తెలంగాణ ఉద్యమకారులు సయ్యద్ నయీం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ రథసారథి బంగారు తెలంగాణ నిర్మాత అపర భగీరథుడు మన ప్రియతమా తొలి ముఖ్యమంత్రి బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ కేసీఆర్ జన్మదిన సందర్భంగా కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీ అనాధాశ్రమం లో కేక్ కటింగ్ మరియు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బిఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు జీవి రామకృష్ణారావు, బిఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు గౌచల్లా హరిశంకర్, మలిదశ తెలంగాణ ఉద్యమ కరీంనగర్ స్వరూపం కరీంనగర్ మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు నారదాసు లక్ష్మణరావు మరియు బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు చిటీ రాజేంద్ర రావు, కలర్ సత్, కర్ర సూరి, శ్యామ్, శ్రీనివాస్, ఇమ్రాన్ హాజరయ్యారు.
కరీంనగర్ నగరంలో మా మైనార్టీ నాయకులు నయీం గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అనాథాశ్రమం, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ రోజు ఇన్నిగాన పూలు, పండ్లు, బిస్కెట్లు, స్వీట్లతోటి కేసీఆర్ గారు పుట్టిన వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మరి ప్రత్యేకంగా నయీం గారికి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కేసీఆర్ గారు చల్లగా ఉండాలి, బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మళ్ళీ కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉదయం నుంచి ఇవాళ పూజలు చేస్తున్నారు కేసీఆర్ కోసము. రక్తదాన శిబిరాలు, అన్నదాన శిబిరాలు, పూలు, పండ్లు, అన్నిటికంటే ముఖ్యంగా కూడా చెట్లు నాటడం కూడా కార్యక్రమం జరుగుతుంది పెద్ద ఎత్తున. కాబట్టి ఇవన్నీ కూడా కేసీఆర్ గారు మంచి కోసం చేస్తున్నారు. రానున్న రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గారు బలం పుంజుకొని ప్రజల్లోకి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ కావాలని చెప్పి మాత్రం తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.
అందరికీ నమస్కారములు. ఈరోజు మా ప్రియతమైన నాయకులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కేసీఆర్ గారి జన్మదినం ఉంది. ఈ శుభ సందర్భంగా మేము కరీంనగర్ బీఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన కేసీఆర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేసీఆర్ గారు మంచి ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని దేవునితో కోరుతున్నాము. ఈ సందర్భంగా మేము కరీంనగర్ బీఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన కరీంనగర్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో అనాథాశ్రమంలో కేసీఆర్ గారి పేరు మీద పండ్లు మేము పంపిణీ చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు జీవి రామకృష్ణ గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ చల్లా శంకర్ గారు, మా కరీంనగర్ తెలంగాణ ఉద్యమ స్వరూపం మాజీ ఎమ్మెల్సీ నారదాసు గారు, అదేవిధంగా పెద్దలు మా చిట్టి రాజేందర్ అన్న గారు, అదేవిధంగా నాతో మిత్రులు ఇమ్రాన్ అందరూ ఇక్కడ ఉన్నారు. మిత్రులారా, కేసీఆర్ గారు అంటేనే ఒక శక్తి, కేసీఆర్ గారు అంటే ఒక బలం, ఒక నమ్మకం, ఒక ప్రేమ. మనం గతంలో చూసినాం, కేసీఆర్ గారు తెలంగాణ కోసం తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ స్థాపించి 14 సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ సాధించినారు. తన ప్రాణాలను కూడా అడ్డం పెట్టి తెలంగాణ తీసుకొచ్చినారు. అభివృద్ధిలో మన దేశంలోనే కాదు ప్రపంచంలో స్థాయిలో నంబర్ 1 పొజిషన్ తెలంగాణకు తీసుకొచ్చినారు. మనం చూసినాం ఎన్నో విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి చేసినారు. మరొకసారి కేసీఆర్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలతో thank you. జై తెలంగాణ.